హాయ్ అండి. ఈరోజు మనం mana Telugu రాష్ట్రాల్లోని అతి తక్కువగా ఉన్న ఆలయాలు సూర్యభగవానుడివే. అందులో ఒకటి anathapuram జిల్లా ఉరవకొండ మండలం బుదగావిలో ఉన్న సూర్యనారాయణ స్వామి ఆలయం గురించి తెలుసుకుందాం రండి. ఈ గుడిని పదమూడవ శతాబ్దంలో చోళరాజులు కట్టించారంట. బ్రహ్మ విష్ణు మహేశ్వరులైన రూపమైన సూర్యభగవానుడు నిలయమైన ఈ ఆలయం చుట్టూ ఎత్తైన కొండలు, పర్వతాల మధ్య ఎంతో ఆహ్లాదకరంగా భక్తులను ఆకర్షిస్తుంది. పదమూడవ శతాబ్దంలో నిర్మించిన ఈ ఆలయం లోపల పెద్ద పెద్ద బండరాళ్లతో బలమైన కట్టడాలతో దేవాలయం నిర్మించారు. పెద్ద గోపురం మీద త్రిశూలం ఆకారంలో కాషాయం జెండా ఎగురుతూ ఉంటుంది. ఇక్కడ స్వామి సూర్యనారాయణుడు రెండు చేతుల్లోనూ తామర పువ్వులు పట్టుకుని దర్శనమిస్తారు. ఆయన పక్కనే ఛాయాదేవి, ఉషాదేవి కూడా ఉంటారు. ముందుగా సూర్యభగవానుడిని దర్శించుకుని తరువాత శివుడిని దర్శించుకోవచ్చు. వినాయకుడు, కార్తికేయ స్వామి విగ్రహాలు కూడా ఆలయంలో మనకి కనిపిస్తాయి. ప్రతి ఆదివారం ఇక్కడ ప్రత్యేక పూజలు జరుపుతూ ఉంటారు. క్షీరాభిషేకం, ఆకుపూజ చేయబడతాయి. ఆదివారం రోజు భక్తులు ఎక్కువగా వస్తారు. ఇక్కడ సూర్యనారాయణ స్వామి దక్షిణాభిముఖంగా మనకి దర్శనమిస్తారు. ఇది చాలా ప్రత్యేకమైన విషయం. ప్రతి సంవత్సరం రథసప్తమి పండుగ ఎంతో గొప్పగా జరుపుతారు. ఆంధ్రప్రదేశ్, కర్ణాటక రాష్ట్రాల నుంచి భక్తులు వచ్చి స్వామిని దర్శించుకుంటారు. ముందు భక్తులు ఇది శివుడు లేదా రాముడి ఆలయం అని అనుకునేవారు. కానీ ఆర్కియాలజీ అధికారులు పరిశీలించి ఇది సూర్యభగవానుడి దేవాలయం అని తేల్చి చెప్పారు. తామర పువ్వులు, ఛాయాదేవి, ఉషాదేవులను చూస్తే అది స్పష్టంగా తెలుస్తుంది మనకి. ఈసారి anathapuram జిల్లా వెళ్తే కంపల్సరీగా ఈ ఆలయాన్ని దర్శించుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మరికొన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.